నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2016 model, fourth month manufacturing, fifth month registration vehicle sir. Verna 1.6 SX, only two air bag వెహికలే. బండి 78,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు 80% ఉంది. బండికి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. బండికి సంబంధించి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ వచ్చినాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. బండి మేజర్గా ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, నీట్ కండిషన్ ఉంది. 78,000 చిల్లర రీడింగ్ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. నేను ఆల్రెడీ వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ చేసిన, చాలా బాగుంది వెహికల్. 2016 మోడల్, నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. ఈ వెహికల్ కోసం వచ్చే వాళ్ళు మాత్రం కాల్ చేసి రండి సార్. బండి అయితే కస్టమర్ దగ్గరే ఉంది వెహికల్ అయితే. మా లొకేషన్కి ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటారు. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ కూడా లేవు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు దాదాపు నాలుగిటికి నాలుగు ఉన్నాయి. స్టెప్నీ దాదాపు 80% ఉంది. ఇది వర్నా 1.6 SX, 2016 model ఇది. స్టెప్నీ ఉంది, లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. బ్లాక్ కలర్ ఉంది. బండికి ఎక్కడ ఏ చిన్న చిన్న ఎక్కడ గీతలు కానీ అవి కానీ ఏం లేదు సార్. బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది కండిషన్ అయితే. 78,000 చిల్లర మాత్రమే ఉంది. డీజిల్ బండి, దాదాపు లీటర్కు 20 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. డోర్ కూడా ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది సార్. అలా లెదర్ సీటింగ్ తోటి ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. Only two air bag vehicle sir ఇదైతే. ఈ బండి లొకేషన్ మటుకు కస్టమర్ అయితే ఇప్పుడు తీసుకెళ్తా అంటున్నారు సార్. ఎవరైనా ఉంటే ఈ వెహికల్ కోసం వచ్చే వాళ్ళు ఉంటే కాల్ చేసి రండి. ఈ బంపర్కి మాత్రం చిన్న డ్యామేజ్ అవుతుంది సార్. ఇది అక్కడ పగిలి ఉన్నది ఉన్న బంపర్ అయితే. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. చిన్న చిన్న గీతలు ఉంటే టెఫ్లాన్ కోటింగ్ అయితే చేపించారు వెహికల్కి అయితే.
ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. మేజర్గా అయితే బండికి ఏం డ్యామేజ్ కూడా లేదు. ABS brake వచ్చింది. 2024 కొత్త బ్యాటరీ ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. సరే, బానట్ ఒక్కటి, బానట్ ఒరిజినలే ఉంది. సార్, ఇది రెండు Verna 1.6 SX 2016 model sir. ఇది 2016 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి దాదాపు నాలుగు టైర్లు వచ్చేసి 80 టు 90% ఉన్నాయి. స్టెప్నీ కూడా 80% వరకు ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టెప్నీ దాదాపు 80% ఉంది. ఒక్క మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. 78,000 చిల్లర రీడింగ్ ఉంది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ గీతలు కానీ ఇట్లా పెయింట్ వేసుడు కానీ ఏం లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బంపర్లకు మాత్రం చిన్న చిన్న గీతలు అయితే ఒకటి ఉంది. బంపర్ ఉన్న బంపర్ అయితే ప్రస్తుతానికి పగిలి ఉన్నది. ఒక అవసరం ఉంటే దాన్ని చేంజ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. బండి ధర వచ్చేసి కస్టమర్ 6,75,000 చెప్తున్నాడు sir. Verna 1.6 SX 2 air bag vehicle sir. ఇది కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఈ బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది. కానీ ఈ వెహికల్ కోసం వచ్చే వాళ్ళు మాత్రం కాల్ చేసి రండి. ప్రస్తుతానికైతే వెహికల్ అయితే కస్టమర్ తీసుకెళ్తున్నాడు. మీకు ఎవరికైనా కావాలంటే, ఈ వెహికల్ కావాలంటే కాల్ చేసి రండి. కస్టమర్కి అయితే కాన్ఫరెన్స్ పెడతా. ఓకే అంటే గిట్ట మీరు వచ్చి వెహికల్ చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కస్టమర్ ధర 6,70,000 చెప్తున్నాడు సార్. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, ఏ పీస్ రిప్లేస్ కాలేదు. దాదాపు ఐదుటికి ఐదు టైర్లు కూడా 80 టు 90% ఉన్నాయి. Verna black colour vehicle, two air bags వస్తుంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంటుంది. కానీ కస్టమర్ అయితే ఈ రోజు అయితే తీసుకెళ్తున్నారు. ఈ వెహికల్ కావాలంటే ఎవరైనా మాత్రం కాల్ చేసి రండి. బండి ధర వచ్చేసి 6,70,000 చెప్తున్నాడు సార్ కస్టమర్ అయితే. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.